నమస్తే అండి.
నమస్తే.
Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు చెప్పండి.
Thank you. మా పేరు వెల్మల్, వెల్మల్ ఊరు. నా పేరు భూమన్న, నాగా భూమన్న.
మీరు ఎన్ని సంవత్సరాలు అయింది ధ్యానంలోకి వచ్చి?
ధ్యానంలోకి వచ్చే 4 సంవత్సరాలు అయింది మాస్టర్.
మీరు ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళ బాగా?
బాగా తినేవాళ్ళం, మానేసాం.
తర్వాత మానేశారా? చెప్పండి దాని గురించి.
ధ్యానంలోకి ఎందుకు వచ్చినామంటే మేము వ్యవసాయం పని చేస్తాం, రైతుము వ్యవసాయం పని చేస్తాము. ఆ బర్రెలకు గడ్డి కొయ్యాలి పోయినాం. కొయ్యాలి పోయితే మాల మోపు అయింది. మోపు మీద ఇంకో 2 మీద లెక్క అయినాయి. ఇక మనసు పూట మోపు కట్టినాం, ఇంకా 2 మీద లెక్క అయినాయి మోపు మీద. మరి ఆయన మీద కట్టే పెట్టుకుపోమని అన్ననే కట్టేసి పెట్టిన. పెట్టి లేపుకునేటలకు నరం పట్టుకున్నది, నడుముల పట్టుకున్నది. పట్టుకుంటే అందుకోసమే ఏటో దవాఖానలో తిరిగిన, నిజామాబాద్ తిరిగిన మాస, నిజామాబాద్ సుఖ బాగా ఖర్చు అయినాయి పైసలు. నిజామాబాద్ తిరిగిన, భైంసాకు పోయినా, భైంసా 3 వారాలు ఉన్నా, ఆర్మూరు పోయినా, ఆర్మూరే 3 వారాలు ఉన్నా దవాఖానలోనే. కానీ ఎక్కడ గుణం కొట్టలే. నాకు ధ్యానంలోనే గుణం కొట్టింది.
ఓకే, ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు రోజు?
3 రోజుకు 4 గంటలు చేస్తా.
మీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబమేనా?
మా పిల్లలు రాలే ఇంకా ధ్యానంలోకి, కానీ మేమైతే మా భార్య భర్త ధ్యానం చేస్తాం.
మీ కుటుంబం అంతా శాకాహారులు అయిపోయారు అందరూ?
మేము శాకాహారులమే.
అందరూ అయిపోయారా? ఓకే.
Thank you.
మరి మీ బంధువులందరికీ చెప్పారా శాకాహారం గురించి?
చెప్పాం,
ఓకే, శాకాహారులు అయిపోయారా?
చెప్పాం. కాలే ఇంకా అంత బంధువులకు చెప్తున్నాం, మేము ధ్యానం చేపిస్తాం, ధ్యానం చేస్తాం. రోజు 5గురు 6గురిని ధ్యానం చేపిస్తాం.
పున్నమి నాడు పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు చేస్తారా?
చేస్తాం చేస్తాం చేస్తాం, మంచిగా ఉంటుంది.
ఎట్లా ఉంటుంది?
ఇక్కడ మన సిద్ధేశ్వర గుట్టకు పెర్మిట్ ఉంది, నవ సిద్ధేశ్వర గుట్టకు, సిద్ధుల గుట్టకు పోయి చేస్తాము.
ఓకే
ఇటు నందిపేట పల్గుట్ట మహారాజు దగ్గరకు పోయి చేస్తాం, అక్కడ పెర్మిట్ ఉంది.
ఓకే
నందిపేటలో అభిలంజనే పెర్మిట్ ఉన్నది, అక్కడికి వెళ్ళి చేస్తాం. అమాసకు పున్నంకు అన్ని పెర్మిట్లలో వెళ్ళి చేస్తాం.
ఓకే ఓకే. మీరు కడతలు వెళ్ళారా ఎప్పుడన్నా?
వెళ్ళాము మాస్టర్, అదే బాగుంది.
ఎట్లా ఉంది ధ్యానం అక్కడ?
అక్కడ సుఖ వెళ్ళాం, 3 రోజులు ప్రయాణం చేసిన మాడ.
ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గర గొర్రెల్ని, మేకల్ని, కోళ్ళని బలిస్తున్నారు కదా, అది న్యాయం అంటారు అది?
కాదు కాదు,
మరి ఎందుకు ఇస్తున్నారు బలి? అమ్మ కోరుకుందా?
మా మొక్కుబడితోటి అన్ని బలులు ఇస్తారు, కానీ బలులు అవి తినద్దు, చెయ్యద్దు, శాకాహారిగా ఉండాల.
అమ్మకి పాలు, పళ్ళు, స్వీట్లు పెట్టవచ్చు కదా, అవి ఇవ్వచ్చు కదా, మొక్కుబళ్ళు
పెట్టచ్చు, పాశము, పర్వాన్నము అవి పెట్టచ్చు, పండ్లు ఫలాలు పెట్టచ్చు.
అవి పెట్టవచ్చు కదా, మరి ఎందుకు బలి ఇవ్వాలి.
కానీ ఇయ్యద్దు, ఇయ్యద్దు, అది తప్పు. తెలక అది పెద్దలు చేసిరు కాబట్టి అప్పటి సంది.
చెప్తున్నారా మీరు అందరికి వెళ్ళి?
ఆవు చెప్తున్నా మాస్టర్.
శాకాహార ర్యాలీకి వెళ్ళారా?
శాకాహారి ఆవు వెళ్ళాం.
ఎన్ని ర్యాలీలు చేశారు?
మాలసరాలు చేసాం.
ర్యాలీలు చేసుకుని ఏమనిపిస్తుంది మీకు?
అయ్యే బాగుంది, బాగుంది.
ఓకే.
ఓకే, అన్నీ బాగున్నాయి.
ఇక్కడ
మేము ఆనందంగా ఉన్నాం, ఐశ్వర్యంగా ఉన్నాం, డబ్బుతో ఉన్నాం, ధనంతో ఉన్నాం, అన్ని విధాలా సిద్ధంగా ఉన్నాం.
పుస్తకాలు చదువుతారా మీరు? గురువుల పుస్తకాలు రాదు.
మాకు చదువు రాదు. మేము టీఎం ఛానల్లో చూసి వచ్చినాం ధ్యానంలకు.
ఆహా. ఇక్కడ నాంపల్లి యజ్ఞంలో ఉన్నాం కదా, ఇక్కడ ఎట్లా ఉంది యజ్ఞం?
ఆవు ఏ బాగుంది.
ఎన్ని రోజులు వచ్చి
2 రోజులే నిన్న.
బాగుందా ధ్యానం?
బాగుంది, సూపర్ ఉంది.
మీరు ధ్యానం చేసేటప్పుడు మూడో నేత్రం అనుభవాలు ఏమైనా దేవుళ్ళు దేవతలు కనిపించారా? గురువులు కానీ ఏమైనా అనుభవాలు రాలేదా?
నాకు అనుభవాలు రాలే మాస్టర్, అవదని చెప్పొద్దు, అనుభవాలు రాలే, అనుభవాలు రాలే.
ఓకే, బాగుంది.
బాగుంది, బాగుంది.
ఇంకా భవిష్యత్తులో అందరికి వెళ్ళి శాకాహారాన్ని ర్యాలీల ద్వారా ధ్యాన ప్రచారం చేస్తారా?
చెప్తూ ఉంటున్నాం, చేస్తాం చేస్తాం.
ఓకే.
నేను కూరగాయలు పెట్టినా ప్రతి వాళ్ళకు చెప్తూ ఉంటా. నేను రోజు 5గురికి 6గురికి చేపిస్తూ ఉంటా ధ్యానం.
ఓకే.
చెప్తా, ధ్యానం చేపిస్తా. మా ఇంటికాడైతే రోజు నడుస్తుంది సస్తా.
ఓకే.
రోజు 5గురిని 6గురిని కూర్చుని పెడతా. 7 గంటలకు కూర్చుని పెడతా, 8 గంటలకు లేపిస్తా. గంట ధ్యానం రోజు సాయంత్రం గంట ధ్యానం చేపిస్తా మా ఇంట్లోనే.
ఓకే. గురువు గారిని కలిసారా మీరు?
చెక్క పిరమిడ్ ఉన్నది.
గురువు గారిని కలిసారా?
కలిసాం, బాగుంది.
ఎట్లా ఉంది కలిసినప్పుడు మీకు? ఏమన్నారు మీతో?
ఏ మంచిగా ధ్యానం చేసుకోమన్నాడు అంతే.
ఓకే. మీ ఊరు వచ్చారా?
వచ్చారు వచ్చారు.
పిరమిడ్కి కట్టారా ఏమన్నా?
సిద్ధేశ్వర పిరమిడ్ కట్టినాం కదా, మేమంతా ఆడికే పోతాం సిద్ధేశ్వర పిరమిడ్కి.
ఆహా.
అక్కడికే పోతాం. సండే సండే ఆడనే పోతాం,
ఓకే.
అక్కడికి వెళ్తాం.
బాగుంది మీ అనుభవాలు. చక్కటి ధన్యవాదాలు sir. Ahimsa meditation channel తరపున ధన్యవాదాలు.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you master.
Thank you sir.